ఈ ఊరికి వచ్చినప్పుడు ఈ ఊర్లో ఏముంది ఏం లేదో చూస్తుంటాం. ఎందుకంటే మట్టి నమ్ముకున్నవాడు ఎప్పుడు మోసపోడు. అమ్మ, భూమి ఈ రెండు చాలా ముఖ్యమైనవి. కనుక రైతన్న బాగుంటేనే ఈ దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకని అది నమ్మిన మేము రైతన్నల పట్ల ఎప్పుడు ఉంటామో, వారికి ఏమి కావాలో ఆలోచించి అవన్నీ చేయాలని మా త్రినేత్ర ఫౌండేషన్ తరఫున నేను, నా సతీమణి, ఆమె కూడా కో ఫౌండర్ భారతి గారు, వారు నేను ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మాతో పాటు ఈ రోజు ఇక్కడ వేదిక ఉన్న డాక్టర్ టి జయకుమార్ గారు, వీరు మన Indian Council of Agriculture Research and Indian Institute of Rice Research వీరు ప్రిన్సిపల్ సైంటిస్ట్. అలాగే బ్రజేందర్, డాక్టర్ బ్రజేందర్ గారు, వారు కూడా సైంటిస్ట్. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మట్టి అంటే వీరే కాదు, ఇప్పుడు వీళ్ళు ఇక్కడికి వచ్చారు. మామూలుగా రైతులు ఏం చేస్తారో వాళ్ళు మట్టి తీసుకెళ్లి వీరు ఎక్కడ పరిశోధన చేస్తారో అక్కడ మట్టిని ఇచ్చి, అయ్యా మా మట్టి బాగుందా లేదా, ఈ మట్టిని ఏం పెడితే బాగుంటది అని ఇక్కడి నుంచి రాజధాని పోతారు. కానీ ఈ రోజు మన ఊరికే వాళ్ళు వచ్చారు. వారికి వారికి చాలా ధన్యవాదాలు. వారు రావడం కారణం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ చూస్తున్న చిన్న ఈ బ్లూ బస్తాలో మట్టిని పరీక్షించే పరికరాలు ఉన్నాయి. మట్టి బాగుంటే పంట బాగా వస్తుంది, మంచి పంట వస్తుంది. ఆ పంటకు కావాల్సిన మందులు వేసుకోవాలంటే మనకు పంపులు కావాలి. కనుక మీ శ్రమ తగ్గించాలని పంపు కొడితే చేయి నొప్పి వస్తుంది, మేము బ్యాటరీతో చార్జ్ చేసుకొని ఖాళీ నొక్కుతే స్ప్రే వస్తుంది. కనుక అట్లా బ్యాటరీ స్ప్రే తెచ్చాం. ఇవన్నీ కూడా మీకు మేము మోదీ గారి గవర్నమెంట్, మన నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తరఫున ఈ ఊరుకొచ్చి ఈ సైంటిస్టుల ద్వారా, వాళ్ళ మినిస్ట్రీ ద్వారా మేము మీకు అందజేస్తున్నాం. కనుక ఇవి ఎట్లా యూజ్ చేయాలి, వీటి వల్ల లాభం ఏంటి, మీ మట్టిలో ఏమి తక్కువ ఉంది, దానివల్ల ఈ టెస్ట్ వల్ల ఏమవుతుంది, ఇవన్నీ కూడా సైంటిస్ట్ చెప్తారు. వాటిని మీరు విని నేర్చుకొని మేము ఇచ్చే పరికరాలు తీసుకెళ్లి మీ పంటలు మంచిగా పండితే నాలుగు రూపాయలు ఎక్కువ వస్తాయి మీకు. మామూలుగా మీరు వేసినప్పుడు చూస్తుంటాం మనం, ఇప్పుడు వచ్చిన వర్షాల వల్ల అవ్వచ్చు, లేదంటే పురుగుల వల్ల అవ్వచ్చు, మీ పంటలు పాడైపోయి మంచి ధాన్యం రాక నష్టపోతుంటారు. అదే మనం మట్టిని పరీక్షించి ఆ మట్టిని ఏమేస్తే బాగుంటుందో తెలుసుకొని ఆ ప్రకారంగా పంట వేస్తే మీరు బాగుంటారు, అది మీరు అమ్ముకున్న కొన్నవారు బాగుంటారు, అందరూ బాగుంటారు. అందుకే మీరు బాగుంటేనే దేశం బాగుంటుంది. అందుకే ఒక నినాదం ఉంది, జై జవాన్ జై కిసాన్. చెప్పండి, జై జవాన్ జై కిసాన్. ఊర్లో రైతన్న మన సరిహద్దులో ఎవరు? జవాన్. ఈ ఇద్దరు ఉంటే మనము మధ్యలో ఉన్న వాళ్ళం సురక్షితంగా ఉంటాం. కనుక వీరిద్దరికి ఎన్నిసార్లు దండం పెట్టడం తక్కువనే. అందుకే నేను అటు జవాన్లకు ఇటు రైతులకు ఇద్దరు కూడా నమస్సుమాంజలి చెబుతూ నేను జయకుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.